చేస్తున్నావు, అదే సినిమాలో హీరో తాగి డ్యాన్స్లు వేస్తాడు, అందులో ఉన్న యాక్టర్లు అందరూ తాగుతూ ఉంటారు.
హ్మ్.
అది తాగకపోతే చచ్చిపోతారేమో, లేకపోతే తాగితే సంతోషం అన్నది ఆ సినిమా అంతా చూపెడుతున్నారు, సీరియల్ అంతా చూపెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
తాగితే సంతోషం, అక్కడక్కడ దుష్ఫలితాలు చెంచాడు చూపెడతారు, మిగతాదంతా తాగి సంతోషంగా ఉన్నట్టు, సరదాగా ఉన్నట్టు ఎంజాయ్ చేస్తున్న.
అవును. హ్మ్. అవును. హ్మ్.
చివరికి ఆడపిల్లలు చిన్న పిల్లలతో సహా తాగడానికి గొప్పగా చూపెడుతున్నాయి సినిమాలు.
అదే గదా! హ్మ్.
ఆ సినిమా వాళ్ళకి పట్టిన దరిద్రం ఏంటంటే వాళ్ళకున్న దుర్వ్యసనాన్ని సమాజానికి రుద్దేసేసి తద్వారా వాళ్ళకి ఇక అంటే ఇక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తాగేవాడికి ఏం ఫీలింగ్ ఉంటుంది, మనం హితబోధ చెప్తాం, మనం కూడా తాగడం బిగించేస్తే హితబోధ ఏమని చెప్తాం, ఇంకా అప్పుడు ఏం అలవాటు అయిపోద్ది మనకి,
అదో కల్చర్ అయిపోయింది. హ్మ్. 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 అవును. అవును. తాగడం మంచిదని జెప్తాం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బ్రాండ్ కాదురా ఇంకా మంచి బ్రాండ్ తీసుకుందాం, ఇంకా రేట్ ఎక్కువ తీసుకుందాం అని చెప్తాం. అంటే ఇద్దరు తాగుబోతుల మధ్యన స్నేహం ఎక్కువగా ఉంటుంది.
అవును. అవును.
దీన్ని ఈ తాగుడు అనేటటువంటి దాన్ని చట్టబద్ధంగా అమలు చేస్తున్న ప్రభుత్వాలు ఈ తాగుడు వల్ల వ్యసనాల్లో ఇప్పుడు మీకు ఒకసారి మద్య నిషేధం టైంలో ఆంధ్రప్రదేశ్లో క్రైమ్ రేటు, దానికి ముందు దాని తర్వాత చూడమనండి.
అవును.
నిషేధం పెట్టక ముందు క్రైమ్ రేటు, నిషేధం తర్వాత క్రైమ్ రేటు.
హ్మ్. హ్మ్.
మన దరిద్రం ఏంటంటే పిహెచ్డీలు చేసే ఎదవలు కూడా ఎవడు దాని మీద చేయరు.
అదే గదా!
ఆ ఒక్క డేటా అదేమక్కర్లా, ఆన్లైన్లోనే ఉంటుంది కదా డిపార్ట్మెంటల్ డేటా, తీయండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు క్రైమ్ ఎంత కంట్రోల్ అయిందో, రేపులు తగ్గుతాయి, మర్డర్లు తగ్గుతాయి, అలాగే లైంగిక వేధింపులు తగ్గుతాయి, ఇవన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకని?
అవును.
తాగినప్పుడు వాడిలో ఉన్న నిబిడీకృతమై ఉన్నటువంటి బుద్ధి బయటకు వస్తుంది. ఏ ఏదో పని.